Hi, welcome to Hello Internet. Industry hot gossips, hit talks ఇంకా ఇంట్రెస్టింగ్ ఇన్సైడ్ టాక్స్ పై ఓ లుక్ వేసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start to Hello Internet. Tollywood most awaited pan India ప్రాజెక్ట్స్లో ఒకటి పుష్ప టూ. అయితే ఇప్పుడు మూవీలో ఐటమ్ సాంగ్ పై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెగ వైరల్ అవుతోంది.
ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న సంగతి తెలిసిందే. పార్ట్ వన్ భారీ సక్సెస్ అవ్వటంతో పుష్ప టూని మరింత గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిస్తున్నారు క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతం చిత్రీకరణ చివరి దశలో ఉంది. కాగా ఇటీవల జరిగిన ఓ షెడ్యూల్లో Pushpa two item song shooting complete చేసినట్లు న్యూస్ వచ్చింది. పుష్ప ది రైజ్లో దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ఊ అంటావా మావా ఐటెం సాంగ్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ సాంగ్లో samantha తన గ్లామర్ ట్రీట్తో అదరగొట్టేసింది. దీంతో ఈ సాంగ్ నేషనల్ వైడ్ పాపులర్ అయింది. ఇప్పుడు పుష్ప టూలోనూ అంతకు మించి ఐటెం సాంగ్ని ప్లాన్ చేసినట్లు ఇప్పటికే వార్తలు వినిపించాయి. తాజాగా సమాచారం ప్రకారం పుష్ప టూ మేకర్స్ ఇప్పటి వరకు ఎలాంటి ఐటెం సాంగ్ని చిత్రీకరించలేదట. ప్రస్తుతం సినిమాకు సంబంధించిన టాకీ పార్ట్ను వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలని సుకుమార్ భావిస్తున్నట్లు తెలిసింది. మరోవైపు దేవిశ్రీ ప్రసాద్ ఇప్పటికే పుష్ప టూ ఐటెం సాంగ్ కోసం కొన్ని ఐడియాస్ చెప్పినప్పటికీ ఇంకా ఫైనల్ ట్యూన్ రెడీ కాలేదని అంటున్నారు. సుకుమార్ కూడా ప్రస్తుతానికి ఐటెం సాంగ్ని పక్కన పెట్టేసి టాకీ పార్ట్ పైన దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ప్రెజెంట్ పుష్ప టూ షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన ప్రత్యేక సెట్లో అల్లు అర్జున్, రష్మికలతో పాటు ఇతర నటీనటులపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు పదిహేనున సినిమాని రిలీజ్ చేయాలని మూవీ టీం ఎలాంటి వాయిదాలు లేకుండా నిరంతర షూటింగ్ జరుపుతున్నారు. సినిమా రిలీజ్ పోస్ట్ పోన్ చేయకుండా ఆగస్టు పదిహేనునే సినిమాని రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. సుమారు మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మికలతో పాటు మలయాళ అగ్రనటుడు ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.
స్వింగ్లో ఉన్నప్పుడే కెరియర్ పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. ఓ స్టార్ హీరోయిన్ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంది. ఇక కొన్ని రోజులు సౌత్ని దున్నేసే రేంజ్లో సినిమాలను లైన్లోకి పెడుతోంది.
హిందీ సీరియల్స్లో ప్రేక్షకులను అలరించిన ముద్దుగుమ్మ mrunal thakur బాలీవుడ్లో అడుగుపెట్టేసింది. అక్కడ ఆశించిన స్థాయిలో హిట్స్ పడలేదు. హిందీలో హిట్ కోసం కింద మీద పడుతున్న సమయంలో అనూహ్యంగా తెలుగులో సీతారామంలో నటించే ఛాన్స్ దక్కించుకుని సూపర్ హిట్ను సొంతం చేసుకుంది. సీతారామం హిట్ అవటం మాత్రమే కాకుండా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ సినిమా తెలుగు ప్రేక్షకుల్లోనే కాకుండా తమిళ ప్రేక్షకుల్లో కూడా మృణాల్ తెగ ఎదిగిపోయింది. తాజాగా హాయ్ నాన్న సినిమాతో మరో హిట్ దక్కించుకుని విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది మృణాల్. ఓవైపు తెలుగులో క్రేజీ సినిమాల్లో నటిస్తూ మరోవైపు తమిళ ఎంట్రీకి రెడీ అయింది. ఇప్పటికే కమల్ హాసన్ నిర్మాణంలో సింబు హీరోగా రూపొందుతున్న సినిమాలో ఓ హీరోయిన్గా మృణాల్ ఎంపికైంది. అంతేకాకుండా శివకార్తికేయన్ సినిమాలో కూడా ఈ అమ్మడు హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా తమిళ స్టార్ హీరో అజిత్ నటించబోతున్న ఓ భారీ చిత్రంలో కూడా ఈ అమ్మడు నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి అమ్మడు Tollywood లో కంటే కోలీవుడ్లో మరిన్ని మంచి ఆఫర్లు దక్కించుకుంటోంది. తెలుగులో మాత్రమే సినిమాలు చేయాలి అనే ఆలోచన కాకుండా తమిళనాట కూడా సినిమాలు చేయాలని నిర్ణయించుకోవటం మంచి నిర్ణయం అన్నట్లు కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలా సౌత్లో ఈ అమ్మడు వరుసగా సినిమాలు చేస్తూనే బాలీవుడ్లో కూడా ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం మృణాల్కి పెద్దగా పోతే కూడా లేకపోవడంతో కొంతకాలం ఈమె హవా నడిచే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
జీవితంలో అందరూ కష్టపడతారు, కానీ సుఖపడేది మాత్రం కొంతమందే. ఈ లిస్ట్లో ఫస్ట్ ఉండే పేరు రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు వర్మ లిస్ట్లో మరో కొత్త బ్యూటీ వచ్చి చేరింది.
రామ్ గోపాల్ వర్మలా బతకడం చాలా కష్టం. ఆయన అలవాట్లు, రొమాంటిక్ లైఫ్ స్టైల్ అలా ఉంటాయి. ఇంతకుముందు తన కథానాయకులను ముద్దు పెట్టుకోవటం, గాఢంగా కౌగిలించుకోవటం, వారిని ఇష్టానుసారంగా తాకుతూ మందు ఒలకబోస్తూ నానా యాగి చేసినప్పుడు ఆర్జీవీ కొన్నిటిని పబ్లిసిటీ స్టంట్ కోసం అనుసరిస్తున్నారంటూ గుసగుసలు వినిపించాయి. ఇక ఇప్పుడు మరోసారి కథానాయకితో ఆర్జీవీ సాన్నిహిత్యానికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి.
బిగ్ బాస్ బ్యూటీ తెలుగమ్మాయి ఆశారెడ్డితో ఇంటర్వ్యూ పేరుతో ఆర్జీవీ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. అతడి ప్రభావంతో అశుకి అవకాశాలు వచ్చాయా లేదా అన్నది అటుంచితే నాటి బోల్డ్ ఇంటర్వ్యూ చాలా కాలం పాటు యువతరంలో వాడి వేడి డిబేట్కి తెరతీసింది. ఇప్పుడు తన వ్యూహం కథానాయకితో ఆర్జీవీ మరోసారి చెలరేగిపోయాడు. నైట్ పార్టీలో కాస్త ఒళ్ళు మరిచి సదరు భామతో సన్నిహితంగా వ్యవహరిస్తూ నానాయాగి చేశాడు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. మందు గ్లాసుతో ఓ చోట, సిగరెట్ వెలిగించి ఇంకో చోట ఆమెపై చేయి వేసి ఎర్రబారిన కళ్లతో హావభావాలు ప్రదర్శిస్తూ ఆర్జీవీ కనిపించాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు అంతర్జాలంలో వైరల్గా మారుతున్నాయి. వయసు అరవై ఒకటి అయినా ఆర్జీవీ వేషాలు చూస్తుంటే గుబులు పుడుతోంది అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇకనైనా ఆర్జీవీ వేషాలు కట్టిపెట్టి నాణ్యమైన సినిమాలు తీయటంపై దృష్టి పెట్టాలని కూడా వారు కోరుకుంటున్నారు. ఇక ఆర్జీవీ తెరకెక్కించిన వ్యూహం ఇన్నాళ్లు రిలీజ్కి రాలేదు. రకరకాల కోర్టు చిక్కుల నుంచి బయటపడి ఎట్టకేలకు రిలీజ్కి వస్తోందని తాజాగా సమాచారం.
రామ్ చరణ్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. వారసుడిగా సినీ ఎంట్రీ ఇచ్చిన ఇండస్ట్రీ గర్వించేంత ఎత్తుకి తక్కువ కాలంలోనే ఎదిగిపోయాడు. ఇప్పుడు చెర్రీ బాలీవుడ్ కల్ట్ డైరెక్టర్తో సినిమాకి సై అన్నాడట.
ట్రిపుల్ ఆర్ ముందు వరకు రీజనల్ హీరోగానే మెరుపులు మెరిపించిన జక్కన్న మూవీ తర్వాత పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ప్రస్తుతం చరణ్ లైనప్ చూస్తుంటే మెగా ఫ్యాన్స్ పూనకాలు వస్తున్నాయి. ఎప్పుడో గేమ్ చేంజర్ స్టార్ట్ చేశారు చెర్రీ. ఆ ప్రాజెక్టు పోస్ట్ పోన్ అవుతూ వస్తున్న బజ్ మాత్రం తగ్గటం లేదు. నెక్స్ట్ సుక్కు శిష్యుడు బుచ్చిబాబు అద్భుతమైన కథతో రెడీగా ఉన్నాడు. గౌతమ్ తిన్నూరి ప్రాజెక్టు పూర్తిగా పోయినట్టు కాదు. ఇంకా కొంతమంది స్టార్ డైరెక్టర్స్ చరణ్ డేట్స్ కోసం క్యూలో ఉన్నారు. ఇలాంటి సమయంలో చరణ్ మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ కి సైన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. Tollywood హీరోలు సత్తా చూశాక బీటౌన్ మేకర్స్ అంతా మనోళ్ల వెంటే పడుతున్నారు. ఈ క్రమంలోనే చరణ్తో సినిమా చేయాలని అక్కడి స్టార్ డైరెక్టర్స్ ఎప్పుడో కసరత్తు స్టార్ట్ చేశారు. సంజయ్ లీలా బన్సాలి నుండి రాజ్ కుమార్ హిరానీ వరకు, మణిరత్నం నుండి రోహిత్ శెట్టి వరకు ఇలా చాలానే పేర్లు వినిపించాయి. అయితే ఇప్పుడు వీరిలో ఎవరి కాంబినేషన్ సెట్ అయిందో తెలియదు కానీ మూడు రోజుల క్రితం చరణ్ ఓ బాలీవుడ్ మూవీకి సైన్ చేసినట్లు పక్కా న్యూస్ అందుతోంది. ఈ మధ్య కాలంలో pan India movie local language base గా చేసుకుని తెరకెక్కుతున్నాయి. ఆ తర్వాత అన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో చరణ్ నేరుగా బాలీవుడ్ మూవీకి సైన్ చేయటం గొప్ప విషయమనే చెప్పుకోవాలి.
రామ్ చరణ్ పదిహేడు బాలీవుడ్ కల్ట్ దర్శకుడిగా పేరున్న సంజయ్ లీలా బన్సాలి డైరెక్షన్లోనే ఉండబోతోందని టాక్. గత కొంతకాలంగా చరణ్ విపరీతంగా ముంబై ట్రిప్పులు కొడుతున్నాడు. అది ఈ ప్రాజెక్ట్ కోసమేననే కామెంట్లకు లింక్ కుదురుతోంది. గతంలో అల్లు అర్జున్తోనూ ఓ చిత్రం ప్లాన్ చేసుకున్న బన్సాలి దాన్ని ముందుకు తీసుకువెళ్లలేకపోయారు. ఆ స్థానంలోనే చరణ్ వచ్చాడన్నది నార్త్ మీడియా టాక్. పదకొండో శతాబ్దానికి చెందిన సుహల్దేవ్ అనే పోరాట యోధుడి గాథను తెరకెక్కించేందుకు బన్సాలి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. శ్రావస్తి సామ్రాజ్యానికి రాజైన ఈ చక్రవర్తి అతి తక్కువ సైన్యంతో గాజీ సలార్ మసూద్ని ఓడించి చంపటం గురించి చరిత్రలో ఎన్నో కథలున్నాయి. వాటి ఆధారంగానే దీన్ని తెరకెక్కిస్తారట. ఒకవేళ ఇదే వాస్తవమైతే అంతకన్నా గూస్ బంప్స్ అభిమానులకు ఇంకేముంటుంది?
మొన్న samantha, నిన్న నిహారిక, ఇప్పుడు మరో స్టార్ కిడ్. ఇదంతా డివోర్స్ లిస్ట్. మరి తాజాగా ఈ జాబితాలో చేరిన శ్రీమతి ఎవరో ఇప్పుడు చూద్దాం.
టాలీవుడ్ సెలబ్రిటీస్ ఈ మధ్య విడాకుల వార్తలతో హెడ్లైన్స్లో ఉన్నారు. samantha, నిహారిక ఇలా పాపులర్ అయిన యువ నటీమణులు తమ విడాకుల గురించి సామాజిక మాధ్యమాల్లో ప్రకటించి తర్వాత ఆ విషయం గురించి కొన్ని మీడియా ఛానల్స్తో కూడా మాట్లాడారు. ఇప్పుడు ఇంకో నటీమణి కూడా తన విడాకుల గురించి అధికారికంగా స్పందించి ఆమె మీద ఎప్పటి నుండో వస్తున్న వార్తలకు ఒక అధికారిక ప్రకటన ఇచ్చింది. ప్రముఖ సీనియర్ నటులైన హేమమాలిని, ధర్మేందర్ల కుమార్తె బాలీవుడ్ నటి అయిన ఈషా డియోల్ ఆమె భర్త భరత్ తఖానీతో తన పన్నెండు సంవత్సరాల వివాహ బంధాన్ని తెంచుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు. గత కొన్ని వారాలుగా వీరిద్దరి గురించి బాలీవుడ్లో అనేక వార్తలు వస్తుండటం, హేమమాలిని డెబ్బై ఐదవ జన్మదిన సంబరాలకు భరత్ దూరంగా ఉండటంతో వీరిద్దరూ విడిపోతున్నారు అనే వార్తలు బాగా వ్యాప్తి చెందాయి. దీనికి సమాధానంగా ఈషా డియోల్, ఆమె భర్త ఇద్దరూ కలిపి అధికారికంగా తామిద్దరం విడిపోతున్నట్లు ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఇద్దరం స్నేహితులుగా కొనసాగుతామని ఈ సందర్భంగా ప్రకటించారు. వీరిద్దరి వివాహం రెండు వేల పన్నెండులో ముంబైలోని ఇస్కాన్ ఆలయంలో అతి నిరాడంబరంగా జరిగింది. పన్నెండు సంవత్సరాల వివాహ బంధాన్ని ఇక కొనసాగించటం కష్టమని, అయితే తమ పిల్లల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈషా భరత్లు ఇద్దరూ స్నేహపూర్వకంగా విడిపోతున్నట్లుగా ఆ ప్రకటనలో తెలిపారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. ఈషా డియోల్ దక్షిణాది సినిమా యువాలో నటించారు. ఈ సినిమాకి మణిరత్నం దర్శకుడు.
ఒకప్పుడు ఇండస్ట్రీలో అవకాశాలు రాకుంటే ఆ హీరోయిన్స్ పని అయిపోయినట్టే.
కానీ ఇప్పుడు ఆ లెక్క మారింది. ఓటీటీ వచ్చాక అందరికీ గిరాకీ ఉంది. ఓ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు ఓటీటీలో చక్రం తిప్పుతోంది.
ఒకప్పుడు బాలకృష్ణ, రవితేజ, నాగార్జున, నితిన్ లాంటి స్టార్ల సరసన నటించిన priyamani కి చెప్పుకోదగ్గ బ్లాక్ బాస్టర్ పడకపోవటంతో కెరీర్లో త్వరగానే బ్రేక్ వచ్చింది. అడపాదడపాగా ఇతర భాషల్లో ఆఫర్లు వస్తున్నా సక్సెస్ మాత్రం దోబూచులాడుతూ వచ్చింది. కానీ family man web series success ఒక్కసారిగా తన గ్రాఫ్ని అమాంతం పెంచేసింది. మనోజ్ బాజ్పాయ్ భార్యగా కథలో కీలకంగా వ్యవహరించే పాత్ర కావటంతో నార్త్ ఆడియన్స్కి దగ్గరైంది. తెలుగులో O T T movie Bhama Kalapam super hit కావటం ఏకంగా దానికి సీక్వెల్ తీసేందుకు ప్రేరేపించింది. ఇంత సీనియారిటీ వచ్చాక priyamani డిమాండ్ పెరగటం అనూహ్యం. ఇటీవలే మోహన్ లాల్ నేరులో చేసిన లాయర్ పాత్ర మంచి పేరు తీసుకొచ్చింది. గతంలో నారప్పలో వెంకటేష్ సరసన నటించింది. ఆ తర్వాత విరాట పర్వంలో ఓ కీలక పాత్ర దక్కింది. షారుఖ్ ఖాన్ జవాన్ విజయం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఇవన్నీ priyamani వల్ల హిట్ అయ్యాయని చెప్పటం కాదు, కానీ వాటిలో భాగం కావటం తనకు ప్లస్ అవుతోంది. త్వరలో విడుదల కాబోతున్న ఆర్టికల్ త్రీ సెవెంటీలో యామి గౌతమితో పాటు ముఖ్యమైన క్యారెక్టర్ దక్కించుకుంది. కొటేషన్ గ్యాంగ్ అనే మరో తమిళ సినిమా నిర్మాణం పూర్తి చేసుకుంది. నాలుగు పదుల వయసుకు దగ్గర్లో ఇంత డిమాండ్ ఉండటం అనూహ్యమే. సినిమాలేమో కానీ ఓటీటీల తాకిడి పెరిగాక తనలాంటి ఆర్టిస్టులకు అవకాశాలు పెరిగాయి. దానికి తగ్గట్లే అవి కనుక పేరు తెచ్చుకుంటే ఆఫర్లు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. priyamani వాటిని క్యాష్ చేసుకునే పనిలో ఉంది. భామా కలాపం టూని ఫ్రీగా థియేటర్లో ప్రదర్శించబోతున్నారు. కొన్ని ఎంపిక చేసిన కేంద్రాల్లో త్వరలోనే షోలుంటాయి. ఆ తర్వాత ఓటీటీలో వచ్చేస్తుంది. ఇది తనకు మరింత పేరు తెస్తుందని చెబుతోంది. మూడు నాలుగు భాషల్లో రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరించి ఖాళీ లేకుండా చూసుకుంటోంది.
ఇది ఇవాల్టి updates. This is Monica signing off.